వదిలేస్తుంటావా?
అంత మంచిగా చూసుకుంటున్నాడు, ఎట్లా వదిలేసాక నువ్వు?
రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వమని చెప్పు మీ ఓడికి. మనాలికి వెళ్ళొచ్చాం కదా, అప్పుడు సన్నతో అన్నామంట కదా, అక్క అని వీళ్ళకు చెప్తున్నా. ఫస్ట్ నువ్వు మాట్లాడినాక డిసైడ్గా.
నాకే నచ్చలేదు ఆ మాట, నువ్వు అక్కని అట్లా అనడం. నేనే తీసుకోలేకపోయినా చెప్పేసి నాకు.
నాకు ఏమైనా సొంత అక్కనా అంటే నేను సొంత అక్క కాకపోతే లైటా?
ఇప్పుడు ఎందుకు నేను అబద్ధం చెప్తా చెప్పు నువ్వు?
1 ఇయర్ మరి టాటూ ఎందుకుంటే ఇది కూడా తీసేస్తావా?
నువ్వే కదా అక్కడ సొంత తమ్ముడిని వదిలేసి నీ రాఖీ ఫస్ట్ నీకు కట్టి వాడికి సెకండ్ కట్టినా మర్చిపోయినావా?
అంటే నేను అక్క ఏదన్నా ఉంటే నీకే చెప్తా, నేను ఎందుకంటా?
నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు బాధ అనిపిస్తారా వచ్చి చెప్తున్నారు, నువ్వు ఏడవకు.
ఒకసారి గిట్టి తెంచేసుకోవాలి.
సాయి నీకు తెలుసు నేను నీ విషయంలో చాలా Emotional, నువ్వు ఏదన్నా పట్టించుకోకపోతే నేను ఫీల్ అవుతాను నీకు తెలుసు.
ప్రాణానికో సవాలిలా జవాబులేదు.
వీడికి కరోనా వచ్చింది ఫస్ట్ దుబాయ్లో ఉన్నప్పుడు మా సొంత తమ్ముడికి ఎట్లా అయితే ఎట్లా రియాక్ట్ అవుతున్నా వాడికి కూడా అట్లనే రియాక్ట్ అయినా. ఫుల్ ఏడ్చిన రోడ్డు మీద నిల్చొని. అక్క నువ్వు నాతో
అక్క నిజం అక్క, నేను అనలేను అక్క. అన్న పిల్ల.
చాలా సీరియస్గా తీసుకుంటా, సనా ఎంత తీసుకుంటా నేను కూడా అంతే. ఎందుకంటే because my seriously Manohar గారి తర్వాత వీడే.
జన్మే మరలా ఉంటే నీకు అమ్మై పుట్టనా.
కానీ వాడు పోడు రిషి, అమ్మో రిషి ప్రాణం ఉన్నంత వరకు రిషిని చెయ్యి వదిలిపోడు.
నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట.
గట్టిగా మాట్లాడు ఒకసారి, ఒకసారి మాట్లాడా ఒకసారి గల్లి గల్లీ పోలీస్ అనే గల్లీ పోలీస్ తిన్నాను ఎందుకు గొంతు తెగింది గాయస్. నిన్న అంటుంది ఏమన్నా అంటే. సో వీడే ఎవరు సోకులాడు అంటే ఏమన్నా చెప్పాలా వద్దా? బాగానే ఉందా మరి లిప్స్టిక్? ఎవ్వడు ఏం చేయలేదు లిప్స్టిక్, ఏం కాదు.
లిప్స్టిక్ పెదవులు అలిగిన లిప్ బామ్ పెట్టింది.
చెంపలు కూడా పగులుతాయి కొంచెం అయినాక. రిషన్ వస్తా అన్నాడు, ఇద్దరికి కూర్చోబెడతా అన్నాడు.
నేను అసలు ఆడుతూ ఉన్న ముద్దలా యాటిట్యూడ్ చూపిస్తాడు సూర్యాడు.
అది చెప్పు గట్టిగా మాట్లాడా, వదిలేస్తుంటావా?
ఏం లేదు చెప్పు ఏంది అంత మంచిగా చూసుకుంటున్నాడు, ఎట్లా వదిలేసాక నువ్వు?
చెప్పు మరి వద్దను వద్దంటది, తర్వాత ముద్దు అంటది.
అట్లా అనాలి.
కామాంధ్రాలు
రిషన్ మా ఇద్దరిని కలుపుతాన్నాడా?
ఆల్రెడీ మీరు కలిసి నువ్వే అన్నావు కదా రే నాకు అమ్మో ఇన్ని గొడవలు అవుతుంటే నా వల్ల అయితేలే, మా ఇద్దరు కూడా ఇట్లా ఏమన్నా అయిపోయి విడిపోతే ఏందని.
అవును, ఇప్పుడు రిషన్ కలుపుతాడు మమ్మల్ని.
కలపడు వచ్చి నీ చెంప.
కలిపితే ముద్దు పెట్టుకోవచ్చు. అదే
ముద్దులాట ఇద్దరాడే ముద్దులాట మధ్యలో ఎవడొస్తే.
సో ఇప్పుడు నేను సాయి గారి మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. నువ్వు నాకు తమ్ముడే కాదు అసలు, సరనే వదిలేద్దాం అనుకో అంటే వదిలేస్తా అనలేడు పాపం అబద్ధం, ఎందుకంటే నేను అట్లా కావాలని అంటా.
చెయ్యి ముడ్డా కొట్టు బట్టా బట్టా కొట్టు నాలుగైదు.
ఇప్పుడు సరనే పక్కకి పెట్టినాడు, సరనే వదిలేద్దాం అనుకున్నాడు. మేము ఎంతరా నీకు మాతో రిలేషన్ ఎంతరా కదా. అవును
ఏడుస్తాడు ఏడుస్తాడు తప్పుడు.
ఏమో ఒకవేళ ఏడిపోతే నా ఇజ్జత్ పోతుంది కదా.
అబ్బా
సో నీకు ఎందుకు అంత సంతోషం? అది ఇట్లా లేడంగానే కొన్నా అని పోయింది అనుకో, నోట్లో పెద్ద కాకరకాయ పెడతా.
మొడ్డే కాదు నవ్వుతా అక్క ఎందుకు నవ్వుతున్నాడు అని ఏడుస్తున్నాడు అని.
సరే చెప్పు, ఏమన్నా చెప్పాలా మా తమ్ముడికి?
ఏం లేదు
ఫ్లయింగ్ కిస్ లాంటిది
సైకిల్
అరే బేటా ఆరు నూరవుతున్న ఆటే ఆడేసుకో.
బ్రష్ చేయలేదు తీసుకోకరా. సో గైస్ ఇప్పుడు ఆడు వస్తాడు అనమాట.
మళ్ళీ
ఇప్పుడు సన్నతో అంటే రిషి రమ్మన్నాడు, ఆడితో మాట్లాడాలని సీరియస్గా ఆడితో ఆడికి ఫోన్ చేయి వస్తాను.
ఇప్పుడు ఏది ఇక్కడికి వస్తాడా? సర్వ్ చేయలే కదా, సర్వ్ చేసుకొస్తా చెప్తే అయిపోతుండే.
ఆవు ఆవు. సో ఏమన్నా అంటే రిషి ఏమన్నా అంటే వాళ్ళిద్దరిని రమ్మని, ఫస్ట్ వాళ్ళిద్దరిని రమ్మని, వాడిని రమ్మని అంటే సన్న వచ్చింది, ఇంకా రాలే తమ్ముడు. వచ్చినాకల్లా ఇద్దరు కలిసి క్లాస్ ఉంటుంది ఏమో నాకు తెలియదు. ఆ క్లాస్ కన్నా ముందే మేము ఇద్దరం సాయి గారితో ఆడుకుందాం అనుకుంటున్నాం.
ఈరోజు ముద్దు పెట్టు. అక్క కడుపు అక్క మొన్న సిరమెక్కినప్పటి నుంచి అవ్వట్లేదు చేపలు.
మొడ్డ మొడ్డ కూడా అయితే ఎందుకు ఏది పడితే తింటావు గలీజ్ ముండా.
నేను ఏం తినలేదు, చపాతీ తిన్నా 2 days.
ఒరే చపాతీ తిన్నా అంట రాణి, కేఎఫ్సీ తిన్నా ముండే వస్తే మళ్ళీ అవెందుకు తిన్నావు అక్క?
మొన్న తిన్నా ఒక్కసారి, అవ్వట్లేదు. ఏం చేయాలి? రిలేషన్స్ మొత్తం ఫేక్ లవ్.
ఫేక్ లవ్ కదా, ఖచ్చితంగా ఫేక్ లవ్. అరే సాయి సునీల్ లేవు లేవురా లేవురా, మంచిగా కూర్చోరా.
చెప్పక.
అరే రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వమని చెప్పు మీ ఓడికి. చిరాకు తెగిపిస్తున్నా
నో, ఆయన ఎవరో నాకు తెలియదు, ఏం మాట్లాడుతున్నాను.
తెలుసు నీకు. ఇందాక I love చెప్పినావు నా వీడియోలో, ఎందుకు ఇట్లా చూస్తున్నావు? అదే కొంచెం పర్సనల్గా మాట్లాడాలరా, పర్సనల్గా.
Yes, tell me. How can I help you?
How can you help you, how can you help అంటే నాకు సనా ఒకటి చెప్పింది, కరెక్ట్ చెప్ప ఆన్సరు, కరెక్ట్ ఆన్సర్. మొన్న మనాలికి వెళ్ళొచ్చినాం కదా మనం, ఆపు సౌండ్ ఆపు. మనాలికి వెళ్ళొచ్చినాం కదా, అప్పుడు సనతో అన్నామంట కదా, నా మొడ్డాలో రిలేషన్స్ నీతోనే బ్రేకప్ చేసుకుంటా, అప్పుడు మౌనికక్కేంది నా తొక్కేంది. ఆవు నవ్వుతాడేంది,
మజాకులుందా? నేను ఎందుకంటే అక్క పిచ్చి పట్టిందా నీకు?
మజాక్ కాదు అక్క అని వీళ్ళకు చెప్తున్నా. ఫస్ట్ నువ్వు మాట్లాడినాక డిసైడ్గా.
ఏయ్!
పిచ్చి దెంగిందా
నాతో ఏమన్నాడు తెలుసా, నా ముడ్డల వాల్యూ అందరికి నేను ఎందుకు ఇవ్వాలి, నేను ఇవ్వా, నువ్వు నాకు నో అవసరం లేదు, నాకేం మౌనిక అక్క లేదు
బెదిరిస్తుంది కాబట్టి మౌనిక అక్కకి రెస్పెక్ట్ ఇవ్వాలి, లేకపోతే నేను ఎందుకు ఇవ్వాలన్నావా?
అక్క? అంటున్నా అక్క,
అన్నాడు. ఇంకన్నాడు, నీ వల్ల మౌనిక అక్క నన్ను తిడుతుంది, నేనేంది ఆమెతో మాట్లాడేది, నాకు అవసరం లేదు అన్నాడు.
అంటే నేను తిట్టద్దు నీకు, నాకు ఆ రైట్స్ లేవు అంతేనా?
అబద్ధాలు చెప్పకు సాయి, నా మ్యాటర్లో చెప్పు సరే పర్లేదు, అక్క మ్యాటర్లో చెప్తే నాకు బాధ అనిపిస్తుంది.
అక్క నేను అంటున్నా అక్క, ఇప్పుడు అన్నాను అట్లా?
చెప్పే ఓపెన్గా నేను మస్తు హర్ట్ అయినా, నాకు అస్సలు.
నిజంగా నేను నిజంగా చెప్తున్నా, ఒట్టు దిల్షేప్ మీద. నువ్వు చెప్పినావు అసలు వాడికి వాల్యూ లేదు, నీయస్ లేదు, నీకు తెలియదు అక్కడ గురించి.
మరి అనకు అంటే అనగదరా, నా మీద రుబాబు చూపెట్టకంటే నేను ఎవరి మీద పడితే వాళ్ళ మీద రుబాబు చూపిస్తాను అనిపిస్తున్నానా?
లేదు అదే అన్నాడు నాతో, ఏంది నీ వల్ల నన్ను దెంగులు దెంగుతూ.
ఇప్పుడే నేను మాట్లాడదామని టెర్రస్ మీద పిలుద్దాం అనుకున్నా, కానీ ఏంది అప్పటికి రిషి నీ మీద సీరియస్ అవుతున్నాడు, ఇప్పటికే స్టోరీస్ నడుస్తున్నాయి అందరూ అని అనుకున్నా. అట్లా ఎట్లా రా నీతో మాట్లాడొద్దు, నా మీద పెత్తనం చూపెట్టకక్క అంటే నేను లైట్ తీసుకుంటా కదరా, నువ్వే కదరా ఫస్ట్ నుండి నేను నిన్నే కదా ఎక్కువ ఇష్టపడ్డది, అందరిని ఇష్టపడ్డా, నీ ఒక్కొన్ననే కదా, కొంచెం అందరికన్నా మోర్ దెన్ కొంచెం మీరు. ఇప్పుడు నువ్వు ఒక్కడే
నాకు అదే బాధ అనిపించింది, ఏంది సాయి ఏంది ఇట్లా అన్నాడు మా అక్క గురించి, నాకు కూడా సొంత అక్కనే కదా అని.
మాట్లాడకుంటే మాట్లాడా కదా గాయ్స్, చెప్పండి మీరైనా. ఇజ్జత్ ఎందుకు నా వాల్యూ అవుతా? ఆ లవర్ ముందు నన్ను తక్కువ పెడితే రేపు ఫ్యూచర్ అంతా వీడికి అక్కలు సొంత అక్కలు నేనే కదా సొంత అక్కలాగా.
వాడు తక్కువ పెట్టిండో లేదో నాకు తెలియదు అక్క, కానీ నా ముంగట ఇట్లా మాట్లాడింది నాకు నచ్చలేదు, నాకు నీకు చెప్పాలనిపించింది.
అవునే నీ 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 విషయంలో ఆ మౌనికక్క ఏంది నా మీద పెత్తనాలు చూపిస్తుంది, ఆమె ఏంది నా మీద, ఆమె ఏంది నాకు ఏమైనా సొంత అక్కనా అంటే నేను సొంత అక్క కాకపోతే లైటా?
నేను అదే అడుగుతున్నా, సొంత అక్కనా కదా.
ఎప్పుడు చెప్పినా ప్రూఫ్ చూపెట్టు,
నాకైతే మస్తు,
మొన్న చెప్పింది నాకు ప్రూఫ్ అవసరం లేదు, నేను ఒట్టేసి చెప్పిన అక్కకి, ఇంకేం కావాలి.
నేనే చేస్తా ఒకటి అనలే అని.
నేను నీ లెక్క కాదు సాయి, నేను నిజాలు చెప్తా, దాని మీద అక్కని అడుగు.
నేనైతే ఘోరంగా హర్ట్ అయ్యిండ్రా, నాకైతే మస్తు బాధ అనిపిస్తుంది ఆ మాట.
రవి గారు కూడా ఉన్నాడు, రవి గారు కూడా చెప్పిండు అవునక్క అని చెప్పలేడు. అవే
నేనెందుకు
అట్లా అనుకోక సొంతలు అనుకోకపోతే వదిలేయాలిరా ముందుకు ముందే, మధ్యలో
అక్క, నేనెందుకు అక్క అట్లా అన్నాను ఎప్పుడన్నా? పిచ్చి పట్టిందా?
మీ ఇష్టం రా. మా పెత్తనాలు చూపిస్తుంది అత్త అదంటే మీరు మాట్లాడొద్దు నాతో. ఆ పిల్ల అంత సీరియస్గా చెప్ప ఎప్పుడు చెప్పలే నాకు ఆ పిల్ల తెలుసా,
నాకే నచ్చలేదు ఆ మాట, నువ్వు అక్కని అట్లా అనడం, నేనే తీసుకోలేకపోయినా చెప్పేసి నాకు.
మస్తు బాధ అనిపించింది. సొంత అక్క కాదు అవసరమా పెత్తనం చూపిస్తుంటే
నాతో ఏమన్నాడు తెలుసా, నాకు ఏం సొంత అక్క కాదు ఆమె, జస్ట్ ఏదో సర్టింగ్లో ఉంటున్నా అని చెప్పి ఆమెతో మాట్లాడుతున్నా, సొంత అక్క చెప్తున్నా అంతే, ఇంకేం లేదు. నువ్వు కట్టిన సంథింగ్ ఆ బ్రాస్లెట్ కూడా అందుకోసమే తీసేసాడు వాడు, ఆ రోజే తీసేసిండు.
బ్రాస్లెట్ తీసే అన్నావు కదరా.
తెగిపోయింది చెప్పినా కూడా నీకు.
లేదు నా కళ్ళ ముంగటనే తీసిండు నాకు. నేనైతే నీకు అబద్ధాలు చెప్పాను, నేను అంతా ఏడ్చుకుంటూ వచ్చి నీకు చెప్పినా అంటే ఇప్పుడు ఎందుకు నేను అబద్ధం చెప్తా చెప్పు నువ్వు.
వన్ ఇయర్ మరి టాటూ ఎందుకుంటే ఇది కూడా తీసేస్తుందా?
అవునరా, టాటూ అంటే తీసేయలేవు కాబట్టి ఉందేమో నా
తీసేస్తా అన్నాడు.
ఎందుకు తీసేయలేరు?
మొడ్డలో అది, లేకపోతే తీస్తే ఇంకటోడివేమో, ఎవడికి తెలుసు.
ఎందుకు తీసేయరాదు?
సాయి నీకు తెలుసు నేను నీ విషయంలో చాలా ఎమోషనల్, నువ్వు ఏదన్నా పట్టించుకోకపోతే నేను ఫీల్ అవుతాను నీకు తెలుసు.
క్షణానికో సవాలిలా జవాబులేదు.
అట్లా అంటే నాకు ఎంత కోపం వస్తుంది.
అసలు వాడికి
అరే నువ్వు కనీసం ఏదన్నా సన్నతో వీడియో కొట్టి ఏదన్నా ఏడిస్తేనే, నువ్వు ఏడవకు సాయి, నాకు చిరాకు వస్తుంది, ఏడవకు, నువ్వు ఏడవకురా,
ఏడ్చినా బాగానే నవ్వినా బాగానే అన్న.
ఏడవకు. అదే నువ్వు సనాతో ప్రపోజల్ ప్రాంక్ అప్పుడు కనీసం నువ్వు చిన్నగా ఆ పిల్లతో ఎమోషనల్గా ఫీల్ అయితే అక్కడ నుంచి వెళ్ళిపోతాను. నువ్వు ఏడిస్తే నాకు అసలు నచ్చదు, నేను తీసుకోలేను.
ఏడవకు సాయి,
అలాంటిది నీకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడి ఇష్టం ఉన్నట్టు ఇది చేస్తే ఎవడరా, నాకు అర్థం కాదు. నువ్వే కదా అక్కడ సొంత తమ్ముడిని వదిలేసి నీ రాఖీ ఫస్ట్ నీకు కట్టి వాడికి సెకండ్ కట్టినా మర్చిపోయినావా?
నిజంగా నేను అనలేనక్క.
ఏడవకు సాయి
నేను ఎందుకంటే అట్లా నీకు తెలుసు నా గురించి.
అన్నావు సాయి, నువ్వు మళ్ళీ అనలేవు అంటావు ఎందుకు? అన్నీ ఏడవడం ఎందుకు అవన్నీ?
అరే బాగానే నీకు ఒకటి తెలుసా, అసలు నాకు సాయి ఫస్ట్ మాకు ఎవ్వరు మా కింద ఎవ్వరు లేనప్పుడు వీడికి కరోనా వచ్చింది ఫస్ట్ దుబాయ్లో ఉన్నప్పుడు మా సొంత తమ్ముడికి ఎట్లా అయితే ఎట్లా రియాక్ట్ అవుతున్నా వాడికి కూడా అట్లనే రియాక్ట్ అయినా. ఫుల్ ఏడ్చిన రోడ్డు మీద నిల్చొని. వాడికి ఏదన్నా అయితే ఫస్ట్ రిషికి చెప్పి మా అమ్మ వాడు సఫర్ అవుతున్నాడు, మా అమ్మ సనా విషయంలో సఫర్ అవుతున్నాడు, లేకపోతే ఏదైనా నేను ముందే ఉంటానే వాడి విషయంలో.
నేను అదే చెప్తా వాడికి. తను
అట్లా అన్నాడు అంటే నిజంగా చెప్తున్నా చాలా చాలా బాధ అనిపించింది రా సాయి. నేను నీ వరకు వేరే ఉంటాను, ఏమైనా అనుకో, నీకు ఏదన్నా అయినా నేను తీసుకోలేను. కార్ యాక్సిడెంట్ అప్పుడు కూడా సనాకేమైంది ఇంకెవరికి ఏమైందని నేను ఆలోచించాను. అమ్మో సాయిగాడు వీకు, వాడు బాగా బక్కగా ఉంటాడు, వాడికి బ్యాక్ పెయిన్ ఉందని ఒక్కటే థింక్ చేసి నాకు చక్కర వచ్చినట్టు అయిపోయింది. నీకోసం నేను అంత అంత ఆలోచిస్తాను నీ వరకు వస్తే.
ఇప్పుడు ఎందుకు సాయి నువ్వు ఏడ్చి హెల్త్ ఖరాబ్ చేసి
నేను అనలేనక్క. నేను అంటే నేను అక్క ఏదైనా ఉంటే నీకే చెప్తా, నేను ఎందుకంటా?
నువ్వు ఏడవకు, నువ్వు ఏడిస్తే నాకు బాధ అనిపిస్తారా వచ్చి చెప్తున్నారు, నువ్వు ఏడవకు.
ఒకసారి గిట్టి తెంచేసుకోవాలి.
కానీ అట్లా నువ్వు చెప్పాలంటే నా మొహం మీద చెప్పారా సాయి అక్క నువ్వు నాతో
నువ్వు అన్నావురా.
అక్క నిజం అక్క, నేను అనలేనక్క. నన్ను ఎక్కిస్తుంది పిల్ల.
సరే ఎక్కిస్తలే, సరే వదిలే,
నిజం అక్క, నేను అనలేను. పిల్ల ఎక్కిస్తుంది.
సరే సరే లేవు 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 లేవు, ఎందుకు ఏడుస్తున్నావు?
అనలేను, నిజంగా అనలేను.
పిచ్చి పట్టిందా? నవ్వుతా ఏంది ఎర్రిపుగ్దానా?
చెప్పిన కాడ ఏడుస్తున్నా చెప్పు, నాకు బాధ అనిపిస్తుంది చెప్పు.
అరే ప్రాంక్ చేద్దాం అన్నది, కళ్ళు ఎర్రగా అయిపోయాయి, ఎట్లా వచ్చింది?
సరే లేవు లేవు, అదే ప్రాంక్ అని కాదు, లిటరల్లీ చెప్తున్నా. సాయిగడి వరకు వస్తే నథింగ్.
అమ్మ ప్రాంక్ అన్నా నేను నవ్వుతుంది అనుకుంటే ఏడుస్తున్నారు ఇద్దరు మధ్యలో, నాకు బాధ అనిపిస్తుంది.
నాకు చాలా ఎమోషనల్. నేను మా సొంత తమ్ముడు. అవును, నాకు అందరూ కనెక్టెడే. ఇన్ని రోజులు అందరూ అనుకున్నా మాతో ఉన్నాడు అని కాదు. రిషి దగ్గర ఏం లేనప్పటి నుండి, రిషికి ఇన్కమ్ లేనప్పటి నుండి, మేము ట్రూత్ అండ్ డేర్ గేమ్స్ ఆడినప్పటి నుండి వీడు ఉన్నాడు. దేనికి వెనకాడకపోతుండే. నేనున్నా అన్న అప్పుడే అటు దుబాయ్ పోకముందు, దుబాయ్ పోయినాకల్లా అందరికి మా కింద హైర్ అయ్యారు. కానీ అప్పటి నుండి వాడు ఉన్నాడు. రిషి స్టైలిష్ అఫీషియల్ వీడియోలు మీరు చూడుర్రి, పాత వీడియోలు కొంచెం బోల్డే ఉంటాయి. నేను చాలా కష్టపడుతుండే పాపం వీడు. ఇండిపెండెంట్. సనా వచ్చింది, సనాతో వీడియోలు చేసిండని ఫేమ్ రాలే వీడికి. అంతకుముందే ఫేమ్ ఉండే కానీ సింగిల్గా ఉండే. అమ్మో వీడికి ఏమన్నా అయితే చాలా సీరియస్గా తీసుకుంటా. సనా ఎంత తీసుకుంటా నేను కూడా అంతే. ఎందుకంటే because my seriously Manohar గారి తర్వాత వీడే.
జన్మే మరలా ఉంటే నీకు అమ్మై పుట్టనా.
అందరూ ఇష్టమే, మాతో ఉన్నంతసేపు ఎవరైనా మా వాళ్ళే. అగర్సే మా చెయ్యి వదిలిపోయినాకలా మేము పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మాకు చెప్పి పోయే వాళ్ళు చాలా తక్కువ రేరు. నాకైనా సనాకైనా ఒక బాండింగ్ ఉంటుంది అందరితోటి. మేము అందరితో బాగానే ఉంటాం. ఎవరు పోయినా నేను I'm accepted. Sai వాడు పోతే సీరియస్లీ మెంటలీ నేను తీసుకోలేను, గుర్తుపెట్టుకొని సీరియస్లీ. కానీ వాడు పోడు రిషి, అమ్మో రిషి ప్రాణం ఉన్నంత వరకు రిషిని చెయ్యి వదిలిపోడు.
నీకై ప్రాణం ఇవ్వన, ఇదిగో ఇది నా మాట.
రిషికి వాల్యూ ఇచ్చేటోళ్ళు అంటే నాకు చాలా రెస్పెక్ట్. అందులో సనాకు కూడా అదే ఇష్టం. ఎందుకు ఏడుస్తున్నావు లేవు, సరేలే లేవు మెడ్డలో లేవురా, కూర్చో కూర్చో, అయిపోయింది కొంచెం. ఎందుకు చూడు
అరే ఏంట్రా కళ్ళు అంత ఎర్రగైపోయినాయి?
నా తమ్ముడు.
తన ఎందుకే?
అందరూ ఇష్టమే, ఉన్నోళ్ళైనా పోయినోళ్ళైనా లేనోళ్ళైనా, పేర్లు నాకు మెన్షన్ అవసరం లేదు, అందరూ ఇష్టమే.
సారీ.
వీడు నా చెయ్యి ఎప్పుడు వదలలేడు, రిషి చెయ్యి ఎప్పుడు వదలడు, ఆ నమ్మకం నాకుంది. We are seriously ఒకటే ఫ్యామిలీ. ఆడేంది అట్లా అంటే ఆడు చెంపన పగలు తింటా
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అలా నేను ఎన్ని ఎక్కించి చెప్పినా,
అనలేడు. మేము ప్రాంక్ చేద్దామని అనుకున్నాం, బట్ నిజంగానే నాకు సాయికి కొంచెం బాండింగ్ తగ్గినట్టు అనిపించింది వీడియోలలో కూడా. నా కోసం మొన్న అడగంగానే పారాగ్లైడింగ్ చేసిండు, నా కోసం ఏదైనా చేస్తాడు. వీడియోల పరంగా కాకుండా వితౌట్ వీడియోల పరంగా కూడా నా కోసం చాలా కేర్ తీసుకుంటాడు. నాకు ఏదైనా తినాలనిపిస్తుందా నా తీసుకెళ్ళిపోతాడు. ఎప్పుడు ఏ టైంలో ఇది కావాలరా అన్నా నా కోసం చేస్తాడు. అప్పు చేసి మరీ తీసుకొచ్చి తినబెడతాడు. పాపం వాడికి అంత ఇష్టం. నేనన్నా కూడా వాడికి జస్ట్ ఫర్ ప్రాంక్. కానీ తమ్ముడు కళ్ళ ఎర్రగా అయిపోయినాయి. ఏడు నువ్వు ఎందుకన్నా
నాకు మధ్యలో ఏడిపోతుంది నిజంగా. మళ్ళీ అప్పుడు నా కలర్ కళ్ళు ఇది వచ్చినప్పుడు కాళ్ళు ముగ్గేసి నాకు నవ్వు వచ్చేసింది.
సో గాయ్స్, మా తమ్ముడు, అందరూ నా తమ్ముళ్ళే, ఉన్నోళ్ళైనా లేనోళ్ళైనా అందరూ నా తమ్ముళ్ళే.
ఏడుస్తున్నాడు వాడు.
లేని సంతోషాలు మన సొంతమయ్యేనా.
బట్ ఈ సుల్లిగాడు మాతోనే ఉంటాడు, నాతోనే ఉంటాడు, రిషిగాడితోనే ఉంటాడు. సనాను వదిలి అస్సలకి పోడు, ఆ నమ్మకం నాకుంది. రిషి సాయి గారిని నా చిన్న కొడుకు అంటది, అంటే రిషి వాళ్ళ అమ్మ, సారీ రిషి వాళ్ళ మమ్మీ సాయిని నా చిన్న కొడుకు అంటది.
రిషి వాళ్ళ మమ్మీ.
అంటే రిషి గారి తర్వాత వాళ్ళ మమ్మీకి వీడే. అలాంటప్పుడు ఇద్దరు ఒకటే సోల్ అన్నప్పుడు ఎట్లా గుర్తుపెట్టుకో. వాడు కూడా అమ్మో రిషి వరకు వస్తే ఇంకా నాకన్నా ఎక్కువ Emotional అయిపోతాడు. సో గైస్
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
మా తమ్ముడు మా తమ్ముడు మా తమ్ముడు మా తమ్ముడు
మరి నేనేమో దాన్ని పక్కింటి అమ్మాయినా
పక్కింటి అమ్మాయి కాబట్టి మా లైఫ్లోకి వచ్చిన ఎర్రిపుక.
మాట్లాడవా?
అరే ఇది నిజంగానే చెప్పింది తెలుసా, అసలు ప్రాంక్ అని ఇట్లా అనుకోలేము రా మేము, వేరే అనుకున్నాం కానీ దొంగ ఇక్కడికి వచ్చాక అన్నీ యాడ్ చేసింది రో మా తమ్ముడు.
అవును మరి ఆడ ఏడుస్తలేడు అని చెప్పు.
సో గైస్ వీడియో నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris. Just వీడికి నా మీద ప్రేమ ఉందా లేదా, వీడు నా వరకు వస్తే ఏడుస్తుందా లేదా అని చెక్ చేద్దాం అనుకున్నా. ముందే చెప్పిన ప్రాంక్ వాడిని ఏడిపిస్తాను, తప్పు కనుక్కోవద్దు. అవును వాడు కూడా నన్ను చాలాసార్లు ఏడిపించిన వీడియోలల్లో, మరి ఎందుకు ఏడిపియొద్దా మీ సాయి గారిని, మీ బావని అమ్మాయిలకి?
కట్టి
ఏ కట్టెందుకు కట్టు కాదు, గుర్తుపెట్టుకోని. సాయి గారి మీద ఒక రీల్ వచ్చింది, బావా నువ్వు బ్లాక్ కలర్ షర్ట్ వేసుకుంటే నాకు చూడబుద్ధి అవుతలేదురా బావా, అందరి కళ్ళు నీ మీద అని.
రేల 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 నీదే నింగి నేల.
నిజంగానే మా తమ్ముడు బ్లాక్ కలర్ వేసుకుంటే మస్తు ఉంటాడు, చాలా దిష్టి పోవాలి. So guys love you.
నాకు పడతాయి చూడు.
So ఆడు కోపం మీద ఉన్నాడు, ఆడు మాట్లాడతలేడు. So guys love you all, bye.